పాల్తేరు గ్రామంలో సిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ పెద్దలు, యువత, వివిధ సంఘాల సభ్యులు ఈ కార్యక్రమానికి సహకరించినట్లు వివరించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. గ్రామంలో స్వయంభుగా వెలిసిన సిద్ధి వినాయక స్వామి ఆలయం నందు ఈ కార్యక్రమాన్ని ఉత్సవ కమిటీ సభ్యులు ఘనంగా నిర్వహించారు. వినాయక చవితి నవరాత్రుల ఉత్సవాల ముగింపులో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వీకరించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గ్రామ పెద్దలు, యువత, వివిధ సంఘాల నాయకులు, ఉత్సవ నిర్వాహకులు సహకరించినట్లు వివరించారు.
అందరికీ నమస్కారం. సుమారుగా 68, 70, 1968, 1970 సంవత్సరాల మధ్యలో ఈ గుడి స్థాపించడం జరిగింది. ఆవేళ పెద్దలందరూ అప్పటికే ఇక్కడ ఒక మర్రి చెట్టు కింద ఈ వినాయకుడు ఉండేవాడు. అది గుడిలో పెంకుల చెట్టుతోటి చేసి అప్పట్లో 1968, 70 మధ్యలో అది స్థాపించడం జరిగింది లోపలికి. తర్వాత మళ్ళీ అలా డెవలప్ చేసుకుని ఇది స్లాబ్ వేయడం జరిగింది. ప్రతి సంవత్సరం అలాగే చేసుకుంటూ ఫస్ట్ 20 కేజీలతో మొదలుపెట్టిన ఈ అన్నదానం ఈవేళ 10 క్వింటాల వరకు చేయగలుగుతున్నాం అంటే అది గ్రామ పెద్దల సహకారంతో, యూత్ సహకారంతో చేయగలుగుతున్నాం. ఆ ఆశీస్సులు అందరికీ, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా శుభదినం. మా పాల్తేరు గ్రామానికి బాల వినాయకుడిని మా చిన్నతనంలో సోదరుడు చెప్పినట్టు 60 సంవత్సరాలు ఇంచుమించులో అయింది. ఇక్కడ ఒక రాతి బొమ్మ స్వయం స్వయంగా వెలిసిన ఈ వినాయకుని రాతి విగ్రహం ఎవరో మేము చేసింది కాదు, చేయించింది కాదు. ఆ భగవంతుడు ఆ రూపంలో వచ్చి ఉంటే ఆ రోజు పెద్దలు చాలా అతి కష్టంగా గడవడమే కష్టమన్న టైంలో మా పెద్దలందరూ కూడా ఆ వినాయకుడిని ఇక్కడ స్థాపించి ఇక్కడ వాళ్ళు అభివృద్ధి చేసి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఆ భగవంతుడు ఎప్పుడూ మా గ్రామాన్ని బాగానే చూస్తున్నారు. పాడి పంటలు కానీ రైతులు అందరికీ కూడా ఒక విధంగా గ్రామాన్ని మంచిగా చూస్తున్నారు. ఆ భగవంతుడు ఇక్కడ వెలిసిన తర్వాత మా గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. అన్ని విధాలా గ్రామం బాగుపడ్డది. తదుపరి విషయాన్ని పక్కన మన వెంకటేశ్వర స్వామి వారు కూడా వచ్చిన కాడి నుంచి కూడా మా గ్రామం చాలా బాగుందని చెప్పేసి మా పెద్దలందరూ ఒక నమ్మకం. ఆ పెద్దలందరూ కూర్చుని ఒక నినాదాలు చేయడం, ఈ రకంగా చేయండి అని కుర్రోళ్ళని ఎంకరేజ్ చేయడం, పెద్దలు కూర్చొని సహకరిస్తే అందరూ గ్రామంలో అందరూ కూడా బాగా సహకరించి ఈ భగవంతుడిని ఈ రోజు వరకు కూడా ఏదో ఆ మనశ్శాంతిగా మంచితనంగా జరుపుకుంటుంది. కాబట్టి ఈ పెద్దలందరూ సహకారంతో ఇవన్నీ జరుగుతున్నాయి. మాకందరికీ ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఆశీస్సులు ఉంటున్నాయి కాబట్టి ఈ రకంగా చేసుకోగలుగుతున్నాం అని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు గణేష్ ఉత్సవాలు నవరాత్రి సందర్భంగా మన ఊరిలోని ఒక మహా అన్నదాన కార్యక్రమం ఈరోజు జరపడం జరుగుతుంది. పెద్దలు, యూత్ వీళ్ళందరి సహకారంతో ఈ మహా అన్నదాన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మహావైభవంగా చేస్తున్నారు. ఊర్లో అందరూ కూడా, ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా జయప్రదం చేస్తున్నారు. ఈ సందర్భంగా పాల్తేరు ప్రజలకి అలాగే పెద్దలకి వీళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు పాల్తేరు గ్రామంలో వినాయకుడు మాకు సుమారు ఒక 60 సంవత్సరాల క్రితం ఇక్కడ గ్రామ పెద్దల సహకారంతో ఆ రోజు చెట్టు నీడనే ఉన్న వినాయకుడిని తీసుకొచ్చి గ్రామ పెద్దలు అయాల ఆ స్థాపన ఇవాళకి కూడా ప్రతి ఒక్కరు కూడా కృషితో నవరాత్రి, గణేష నవరాత్రి మహోత్సవాలు అప్పటి నుంచి కూడా వైభవంగా అన్నదాన కార్యక్రమాలు కూడా వైభవంగా జరుపుకుంటూ గ్రామ పెద్దల సహకారంతో అందరూ విభేదాలు లేకుండా ఈ గ్రామానికి మంచి మేలు జరిగే విధంగా ప్రతి ఒక్కరు సహకరిస్తారని, సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.